ఇప్పుడు చాలా మందికి వచ్చిన సమస్య ఏంటో తెలుసా? మా మతం మార్చేస్తున్నారు, మతం మార్చేస్తున్నారని చాలా మంది గుండెలు బాధేసుకుంటా ఉన్నారు. నేను ఒక సహోదరిని అడిగాను, అమ్మ మీరు జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకుంటున్నారు, ఇది నాకు నచ్చలే, మీరు చీర కట్టుకుంటారా, మీ వస్త్రధారణ మార్చుకుంటారా అని అడిగితే ఆమె అంది కదా, నేను మార్చుకోను అంది. మరొక సహోదరుడి దగ్గరికి వెళ్ళి అడిగాను, అయ్యా మీరు పంది మాంసం తింటున్నారు, బీఫ్ తింటున్నారు, ఇది నాకు నచ్చలే, మీ ఆహారపు అలవాట్లు మార్చుకుంటారా అంటే అతడు అన్నాడు కదా, నేను మార్చుకోను అన్నాడు. ఒకడి వస్త్రధారణ మనం మార్చలేం, ఒకరి ఆహారపు అలవాట్లు మనం మార్చలేం, ఒకరి మతాన్ని మనం ఎలా మార్చగలుగుతాం? కానీ ఒకడి మార్గాన్ని మనం మార్చగలం. వాడు నడిచేది చెడు మార్గమైనప్పుడు సరైన మార్గం చూపిస్తే మనం మార్చక్కర్లే, వాడే వాడి మార్గాన్ని ఏం చేసుకుంటాడో మార్చుకుంటాడు. యేసుక్రీస్తు అన్నాడు కదా, I am the way, నేనే మార్గము, అసతోమా సర్గమయ, అసత్యములో నుంచి మమ్మల్ని సత్యములోనికి నడిపించువయ్యా అని అంటున్నారు. అసత్యమైన మార్గంలో నుంచి సత్యమైన మార్గంలోకి రావడానికి ఇష్టపడిన వాడు ఎవడైనా క్రిస్టియానిటీలోకి రావచ్చు. ఇది మతము కాదు, ఇది మార్గము మాత్రమే.